గూడూరు మండల పరిధిలోని అరుంధతివాడలో ఉన్న మాతమ్మ గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అనంతరం గ్రామ పొంగళ్లు పెట్టి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు గోవిందు శంకరయ్య ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్థానిక నాయకులు మట్టం శ్రావణిరెడ్డి, ఇందుకూరు శ్రీధర్ రెడ్డిలు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ ఘన స్వాగతం పలికారు.
కార్యక్రమంలో గ్రామంలో కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి
దండం పెట్టుకున్నాయినా.
ప్రతి ఒక్క పిల్లవాడు కూడా
సార్.
జై మంగా పరమేశ్వరి, జై మంగా పరమేశ్వరి.
అటు దండం పెట్టుకున్నా.
రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మట్టా శ్రావణి గారు వాళ్ళ కుటుంబ సమేతంగా వారికి ఎంతో మంచి చేసేటువంటి వ్యక్తి, మానవత్వం కలిగినటువంటి కోరుచున్నాను. అదేవిధంగా
అన్నా ఇటు చూడాలి.
శాలువాతో సత్కరించడం జరుగుతుంది. దయచేసి.
Sir sir. ఏం రా సరి? ఏ తేరి.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మన గూడూరు మండలంలోని చెన్నూరు గ్రామంలో మాతా పరమేశ్వరి గుడిలో ఉదయం నుంచి కూడా గ్రామ పొంగళ్ళు, అదేవిధంగా ఇప్పుడు తల్లికి పల్లకి సేవ, వివిధ కార్యక్రమాలు, అలంకరణలు అన్ని కూడా చేయడం చాలా సంతోషకరం. ఇప్పుడే అమ్మవారిని కూడా దర్శించుకోవడం జరిగింది. గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చెన్నూరులోని అరుంధతి వాళ్ళ ఉన్న మాతా పరమేశ్వరి ఆలయానికి అన్ని రకాలుగా ఉత్సవం అయితేనేమి, అన్ని రకాలుగా అభివృద్ధికి సంబంధించి పెద్దలు మన ఇందుకూరు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సహాయ సహకారాలతో ఇక్కడ అరుంధతి వాడి నుంచి శంకరయ్య గారు కావచ్చు, అదేవిధంగా వాళ్ళతో పాటు ఇక్కడ ఉన్న అందరూ కూడా అరుంధతి వాళ్ళు ఉన్న పెద్దలు, పిల్లలు, యువత అందరూ కలిసి కూడా గ్రామంలో ఈ గుడి అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా గతంలో కూడా ఎన్నికల్లో కూడా ఇక్కడ అరుంధతి వాడి నుంచి కూడా మనకు తెలుగుదేశం పార్టీ కూడా ఎంతో ముందుండి అందరూ కూడా సహకరించి ఈ రోజు గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ఆయన ఎమ్మెల్యేగా ఉండడంలో కూడా ముఖ్య పాత్ర చెన్నూరు నుంచి కూడా పోషించడం జరిగింది. కాబట్టి మన మాతా పరమేశ్వరి దేవికి మేము గతంలో కూడా ఎన్నో కార్యక్రమాల గురించి మనకు చెప్పడం జరిగింది, అభివృద్ధి కార్యక్రమాలు. మున్ముందు కూడా అవన్నీ మన గుడి అభివృద్ధి కోసం ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ కూడా మా వంతుగా మేము కూడా చేస్తామని పెద్దలు శ్రీధర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ ఆలయ అభివృద్ధికి సంబంధించి ఉన్నటువంటి శంకరయ్య గారు, పెద్దలు నర్సయ్య గారు, అదేవిధంగా ఈ పిల్లలందరూ కూడా ఇక్కడ అందరూ కలిసి కట్టుగా ఎన్ని సమస్యలున్నా ఎన్నున్నా కూడా గుడికి సంబంధించి మాత్రం అందరం కలిసి చేసుకోవడం చాలా సంతోషం. కాబట్టి ఈ కార్యక్రమంలో మేము కూడా ముందుంటామని సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఈరోజు గ్రామ ప్రజలకు, చెన్నూరు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకున్నాను. ఈరోజు భారతదేశం అష్టాదశ శక్తిపీఠం 18. ఆ 18 పీఠంలో ముఖ్యమైనది శక్తివంతమైనది మాతా పరమేశ్వరి. కానీ ఎన్నో రోజుల నుంచి వెలుస్తున్నది 26లో పెరుగు జరిగింది. ఇక్కడ పవిత్రమైన సర్పం, నాగ సర్పం వచ్చింది ఈ గుడిలోకి. ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పని ఆ రోజు నాలుగు సార్లు మా ఆయన పెద్ద ఆయన ఇందుకూరు రమణారెడ్డి ఆధ్వర్యంలో ఈ చెన్నూరు మాతాపరమేశ్వర దేవాలయం కట్టించాడు. ఆయన తర్వాత మా పెదకాపైన శ్రీధర్రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మాణం మొత్తం జరిగింది, గర్భగుడి. కానీ దానికి సంబంధించిన వైఎస్ఆర్ ఎల్ఎస్ఎస్ శ్రీనివాసరావు దీనికి ఎంతో సహాయం చేశాడు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మనకు వచ్చిన కాశీ సునీల్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఈ రోజు ఎన్నో కార్యక్రమం జరుగుతున్నాయి. కానీ మా శ్రావణం వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమం టీడీపీలో ఎన్నో జరుగుతున్నాయి. అదే విధంగా మా గర్భగుడి కట్టిస్తామని చెప్పి ఈ రోజు చెప్పినది. ఆమె ద్వారా ఎన్నో సిమెంట్ రోడ్లు కూడా వేయిస్తామని చెప్పి అని చెప్పాడు. కానీ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో అన్ని మాకు జరుగుతుంటాయి. కానీ రేపు రాబోయే దినంలో మాకు ఇంకా ప్రతి శివరాత్రికి, ప్రతి విజయదశమికి ఇంకా అద్భుతం కావాలని చెప్పి అందరూ సహాయపడతామని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కార్యక్రమం జరగడానికి కారణం అమ్మవారికి కొలుపు జరిగి సంవత్సరం అయిన కారణంగా ఈరోజు అమ్మవారికి గ్రామ పొంగల్ జరుగుతుంది. ఈ యొక్క దేవస్థానం సుమారు 100 సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగింది. దీనికి చరిత్ర కానీ పునాదులు కానీ దీనికి అంతటి కూడా ఫౌండర్లు ఇందుకూరు సీతారెడ్డి గారు, వాళ్ళ తాతలు తండ్రులు వాళ్ళు ఈరోజు ఈ దేవాలయాన్ని ఇంత ఇదిగా డెవలప్ చేశారు. ప్రతి సంవత్సరం కానీ ఎప్పుడు కొలుపు జరిగినా వాళ్ళ దగ్గరుండి ఈ దేవాలయానికి ఏం కావాలన్నా అన్ని దగ్గరుండి చూసేవాళ్ళు. దీనికి ఇక్కడ లోకల్లో పెదమాదికి అయితేనేమి, గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది అయితేనేమి, వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ దేవాలయం యొక్క అభివృద్ధికి పాటుపడుతున్నారు. అయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అయినటువంటి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కూడా మాకు అన్ని విధాలుగా సహకార సహకారాలు అందిస్తున్నారు. అది టీడీపీ అయినా, కాంగ్రెస్ అయినా, వైఎస్ఆర్సీపీ అయినా ఎవరు కూడా. అయితే ప్రస్తుతం టీడీపీలో ఉన్నటువంటి మఠం శ్రావణి మేడం గారిని, మరి సారు సునీల్ కుమార్ సార్ అయినా కానీ ఈ దేవాలయం కోసం కానీ మా వాడ గురించి కూడా చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇంకా కూడా చేస్తారని మాకు హామీ ఇచ్చారు. ఈ దేవాలయానికి సంబంధించి గుడిని డెవలప్మెంటే కాకుండా ఈ దేవాలయానికి సంబంధించి కళ్యాణ మండపం అయితేనేమి, ఇంక మరి ఏదైనా కూడా మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒక్క మాకు హామీ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా మాకు అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరికి మేము గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకైనా లేదు మాకు మా దేవాలయానికి మా మీద అభిమానం చూపించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు మా దేవాలయంలో జరిగేటువంటి సంవత్సరం అయిపోయిన గ్రామ పొంగలికి వచ్చినటువంటి సార్ గారు అయితేనేమి, ఫౌండరు సీతారెడ్డి గారు అయితేనేమి, మేడం గారు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మేడం గారు శ్రావణి గారికి అయితేనేమి, గ్రామంలో ఉన్నటువంటి నాయకులు సేనన్న గారు అయితేనేమి, మరి మిగతా ఎవరైనా కూడా మా కోసం వచ్చిన దానికి మేము ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.